శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మే నెల ఒకటవ తేదీ నుండి చివరి వరకు, మే నెలాఖరి వరకు కూడా ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. గురువు కూడా ఒకటవ తారీఖే మారుతూ ఉన్నాడు. వృషభములోకి వస్తాడు మేషము నుండి. వృషభములోకి మారినటువంటి దాని వలన కలిగేటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి కదా, సహజం కొన్ని రాసుల వాళ్లకు. అలాగని ఒక గురువు ఒక్కటే అనేటువంటి దాని వలనే కాకుండా మిగతా గ్రహస్థితులు కూడా అన్నీ ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటి దాని విషయంగా మీకు తెలియజేస్తారు. ఎవరు ఎక్కడా ఆందోళన చెందాల్సినటువంటి పనులైతే ఏమీ లేవు. మామూలుగా ఎవరి పనులు వాళ్ళు ఎప్పుడైనా నెల నెల మనం చెబుతూ ఉన్నాము అంటే ఎంతో కొంత ఉపకృతులు, చిన్న చిన్నవి ఇబ్బందులు ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి. దానివల్లనే ఎవరు ఆందోళన చెంది ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరమైతే ఎంత మాత్రమూ లేదుగాక లేదు. ఏది ఏమైనా ఎవరైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు చూసుకోవటం అవసరము రీత్యా చేసుకుంటే మంచిది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. వృషభ రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంటుంది అని అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని మాత్రమే మీకు జరగవచ్చును అనుకూలవంతముగా, కొన్ని వాయిదాలు పడేటువంటి వ్యవహారముగా ఉన్నది. ఎప్పుడో చేసినటువంటి పనులు కూడా ఇవాళ ఎత్తి చూపడం లాంటివి జరుగుతాయి. వీళ్లకు నేను అనవసరముగా ఆ పని చేశానే అనేటువంటి మానసికమైనటువంటి క్లేశము మీకు కాస్త కలగవచ్చును. ఏది ఏమైనా ఒక్కోసారి ఇంట బయట అనుకూలవంతమైనటువంటి మాటలు మీరు కొంచెం మీ మాట వింటారు, వినరు అనేటువంటిది కాదు, కానీ అలా మీరు చెప్పినప్పుడు చూద్దాములే అని కాస్త పెడచెవిన పెట్టి మీ మాట వినలేదు అనేటువంటి బాధ కలుగుతుంది గాక మీకు. నేను ఎప్పుడు చెప్పినా సరే అని పరిగెత్తుకొని పోయి వినేటువంటి వాళ్ళు కాస్త నా మాట ఎందుకు పెడచెవిన పెడుతున్నారు వీళ్ళు అంటే నేనంటే విలువ లేదా ఏమిటి అని అనేటువంటి బాధ కించిత్ కలగవచ్చునేమో. అయినా కొన్ని కొన్ని సందర్భాలలో మీరంటే గౌరవంగానే చూస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఆత్మన్యూన్యతాభావంతో మీరు అలా అనుకోవచ్చునేమో, అంతేగాని ఇబ్బంది లేదు. గురువు ఒకటవ తారీఖు వృషభములోకి వచ్చినా కూడా గురువు వచ్చినా మీరు కొంచెము గురుబలము ఎక్కువగా కావటానికి, మేలు జరగటానికి కాస్త మీకు అనుకూలవంతమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. యథావిధిగా మామూలుగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు మామూలుగా వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా సజావుగా ఎంతో కొంత లాభసాటిగా వ్యాపారాలు చేసుకుంటారు. కొత్త వ్యాపారాలు ఏదైనా చెయ్యాలి చెందాలి అనుకునేటువంటి వాళ్ళు మాత్రం కొంచెం వాయిదా వేసుకుంటే మంచిది. దూర ప్రయాణాలు ఉంటే కూడా వాయిదా వేయండి. అలాగే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. శుభకార్యాలకు సంబంధించి కొంచెం మిమ్మల్నే ముందుకు పెట్టి మాట్లాడాలి అనేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. దాన్ని దాన్ని మీరు ఆచితూచి మాట్లాడితే మంచిది. మీరు మాట్లాడేటప్పుడు మాట కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అయిన వాళ్లకు కూడా కొంచెము దూరం అయ్యేటువంటి పరిస్థితులు కలగవచ్చును. కొంచెము మాటల వలన జాగ్రత్త వహించండి. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు కొంత మేలుగానే ఉన్నది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వాయిదా వేసుకుంటే మంచిది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి. కొంచెం మీకు ప్రయత్నం చేయడంలో తప్పు లేదు కదా, ప్రయత్నాలు అయితే చేసుకోండి, ఇబ్బంది ఉండదు. అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు విజయము అనేటువంటిది లభించి తీరుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. జయోస్తు.